నమస్తే అమ్మా, మీ పేరు?
అరుణా అండి,
అరుణ గారు, మీ దేవురమ్మ, ఏ నియోజకవర్గం, ఏ పార్లమెంటు?
తాటికొండ నియోజకవర్గం.
గుంటూరు పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. అమ్మ, మరి మీ ప్రాంతం రాజధాని ప్రాంతంలో ఉంది, అమరావతిలో ఉంది మీ నియోజకవర్గం అనేది, మీ ఊరు కూడా. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కేంద్రం సహకారం ఉండాలి. కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తేనే అమరావతిలో ఏ ప్రాజెక్టులను కడతారో, రాజధాని అభివృద్ధి చేస్తారు. మరి ఎంపీగా ఎంపీ అయితేనే లోక్సభకి వెళ్ళి అడిగి తీసుకురాగలడు. మరి మీ నియోజకవర్గానికి మీ పార్లమెంట్ ఎంపీగా తెలుగుదేశం తరపున pemmasani chandrasekhar గారు, వైసీపీ తరపున కిలారు రోశయ్య గారు పనిచేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు ఎంపీగా గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది, రాజధానికి నిధులు సాధించగలరు అని అనుకుంటున్నారు మీరు?
మాకు pemmasani chandrasekhar గారే రావాలండి. అసలు మా గుంటూరు జిల్లా అదృష్టం ఆయన వస్తూనే మా గుంటూరు జిల్లా చేసుకున్న అదృష్టం. అలాంటిది తాగునీటి సమస్య అనేది ఆయనే తీరుస్తాడు. మేము చాలా గ్రామాలు తిరిగి చూసామండి. మా తాటికొండ నియోజకవర్గంలో చాలామందికి నీటి వసతి లేదు. కనీసం టాయిలెట్ వెళ్తానికి కూడా, బాత్రూమ్కి వెళ్తానికి కూడా టా లేవు నీళ్ళు. అలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ తీసుకురావాలి అంటే మాకు pemmasani chandrasekhar గారే రావాలి. ఒక రకంగా మా గుంటూరు జిల్లా ఆయన వచ్చి మాకు నిలబడి చేసినందుకు ఇలా మేము ఒక అదృష్టభావంగా భావించుకుంటున్నాం.
ఓకే అమ్మ, ఇప్పుడు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ pemmasani chandrasekhar అనేవాడు ఎన్ఆర్ఐ, అసలు ఈ ప్రాంతం గురించి ఏం తెలుసు, ఏదో డాక్టర్ చదువుకున్నాడు, కొత్తగా వచ్చాడు, ఇతనేం చేయగలడు ఇక్కడ అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆయనే రావాలి.
మీరేమంటారు దానికి?
ఏమండి, అతనికి డాక్టర్ అయితేనే అన్ని పరిపాలన అనేది, అన్ని విద్యలు అనేది అన్నీ తెలుసు. వీళ్ళందరూ ఏముందండి, ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చాడు, కష్టపడి చదువుకున్నాడు, ప్రయోజకుడు అయ్యాడు. ఈ రైతులను అనేది ఈ ఇక్కడ అనేది ఎవరిని ఈ లోటు చేయకూడదు, ఈ ప్రభుత్వాన్ని బాగుండాలి, ఈ ప్రభుత్వం తీసుకొస్తే ఇదంతా బాగుండాలి అని చెప్పి చేస్తున్నాడు. ఆయనే కరెక్ట్ అసలుకి ఈ రాష్ట్రానికి బయటకు వచ్చాడు.
రాష్ట్రంలో మొత్తం తెలుసుకొనే ఆయన బయటకు వచ్చాడు.
Thank you అమ్మ.